ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు మే నెలలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలో జరగబోతుంది. మరి వీళ్ళకి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతుంది గురుగారు?
సింహరాశి వాళ్ళకి అష్టమ శని, గురువు పదకొండో ఇల్లు. This is a very good situation actually. గురువు మారి పదకొండో ఇంట్లో వస్తున్నాడు. పదకొండో ఇంట్లో ఎవరు వెళ్తున్నారు? ఎవరు? పదకొండో ఇల్లు ఏంటి? వరాలు, కోరికలు, కోరికలు తీర్చే ఇల్లు పదకొండో ఇల్లు. మనం కష్టపడితే సపోర్ట్ చేసేది పదో ఇల్లు. కష్టపడితే రిజల్ట్ వస్తుందని గ్యారంటీ లేదు. కొన్ని జాతకాల్లో కష్టపడే యోగం ఉంటుంది కానీ భోగం, సంతోషపడే యోగం ఉండదు. పదకొండో ఇల్లు ఎవరి జన్మ జాతకంలో అయితే బలంగా ఉంటుంది వాడికి రిజల్ట్స్ వస్తాయి. వాడు టెన్త్ హౌస్ వీక్ ఉన్నా, కష్టపడకున్నా, ఏమీ లేకున్నా వాడు డైరెక్ట్ ధనవంతుడి ఇంట్లో పుడతాడు. పాయింట్ అర్థమైందా? పదకొండో ఇల్లు ఎవరికైతే స్ట్రాంగ్ ఉంటుందో వాడి దగ్గరే డబ్బు, వాడికే సక్సెస్, వాడికే పేరు, కష్టపడేవాడికి కాదు. మీకు అర్థమైందా పాయింట్? మీరు కష్టపడితే రిజల్ట్ రాకపోవచ్చు ప్రతిసారి. ఎక్కడో లెవెన్త్ హౌస్లో స్ట్రెంత్ ఉండాలి. చాలామంది ఉంటారు జీవితాంతం కష్టపడితే రిజల్ట్ రాదు, చాలామంది ఉంటారు. కొంచెం లెవెన్త్ హౌస్లో కొంచెం పవర్ ఉంటుంది కాబట్టి కొంచెం రిజల్ట్ వస్తుంది. కొండంత కష్టపడతారు, చీమంత రిజల్ట్ ఉంటుంది. కొంతమంది చీమంత కష్టపడతారు, కొండంత రిజల్ట్ ఉంటుంది కదా. ఇక్కడ పాయింట్ ఏంటి? పదకొండో ఇంట్లో ఎక్కడో గురువు వచ్చాడు అంటే ఏంటి? గురువు చెప్పింది వింటే డబ్బు నీది. గురువు ఒక గురువుని మన జీవితంలోకి తెచ్చుకుంటే సక్సెస్ నీది. గురువు ఉన్నాడా నీకు సక్సెస్ వస్తుంది. నువ్వు సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్నావు, మీ టీమ్ లీడర్, మీ ప్రాజెక్ట్ మేనేజర్ చెప్పింది విన్నావా, నీ జీవితం సెటిల్ అయిపోతుంది ఈసారి.
సో వీళ్ళని ఎవరో ఒకరిని గురువుగా భావించి వాళ్ళ పాత్రలో నడవాలి, వాళ్ళు చెప్పినట్లు వినాలి.
నువ్వు ఒక టూల్ నేర్చుకున్నావు నాన్న, ఒక టూల్ నేర్చుకొని వెళ్ళావు, ఒక అరవై డెబ్బై వేలు. అక్కడ గురువు ఉంటాడు. గురువు నిన్ను ఎక్సెప్ట్ చేశాడు ఆ శిష్యుడుగా, నీకు ఇంకో ఐదు టూల్స్ నేర్పిస్తాడు, ఫోర్ ల్యాక్స్ అయిపోతుంది నీ శాలరీ. లేకపోతే ఆ నలభై వేలు యాభై వేలు దగ్గర ఉండిపోతావు. గురువుని ఏర్పరచుకో, గురువుని జీవితంలో వచ్చే అవకాశం ఈసారి.
మన జ మన జీవితంలోకి గురువు వస్తున్నాడంటే నీ జీవితం బాగుపడుతున్నట్టే. గురువు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, గురువు బలం కోసం. ఇప్పుడు గురువే నీ దగ్గరికి వస్తున్నాడు. గురువు పదకొండో ఇంట్లో కోరికలు తీర్చి ఇంట్లో వస్తున్నాడు కాబట్టి గురువు వచ్చినప్పుడు కాళ్ళకు దండం పెట్టి ఆ రెండు చేతులైతే దండం పెడితే బాగుంటుంది, లేకపోతే జీవితం సర్వనాశనం అవుతుంది. తర్వాత అష్టమ శని ఉన్నాడు అంటే కష్టపడితే రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. అష్టమ శని అంటే విపరీతంగా పగలు రాత్రి కష్టపడతాడు, కానీ సక్సెస్ ఇచ్చేది ఎవరు? గురువు హెల్ప్ తీసుకుంటే సక్సెస్ వస్తుంది.
సో రెండు కాంబినేషన్తో వీళ్ళకి సక్సెస్ రావచ్చు.
పరమ అట్టర్ ఫ్లాప్ కూడా అయిపోవచ్చు. కష్టపడ గురువు అనుగ్రహం లేక, ఎలా కష్టపడాలో తెలియక ఉన్న జాబును కూడా నాశనం చేసుకొని రోడ్డు మీద పడే అవకాశం కూడా ఉంది. అలాంటి వాళ్ళు చాలామంది గొప్ప వాళ్ళు ఉంటారు. అన్నీ పాడు చేసుకొని రోడ్డున పడి నిరుద్యోగంగా మిగిలిపోయి చివరికి ఊరు వెళ్ళిపోయి అక్కడ ఏడ్చుకుంటూ అలాంటి వాళ్ళు కూడా ఉంటారు భూమి మీద. కాబట్టి ఈసారి గురువు అనుగ్రహం, దత్తాత్రేయ, దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ గుడికైతే థర్స్డే రోజు కంపల్సరీ వెళ్ళాలి. అష్టమ శని ఉంది, నేను నాశనం చేసే యోగం కూడా ఈసారి రెడీగా ఉన్నాడు ఒకటి నేను నాశనం చేయడానికి. నువ్వు నాశ నాశనం అయిపోతావా బాగుపడతావా, రెండు నీ చేతిలో ఉన్నాయి. చాలా చిన్న డిఫరెన్స్. మీ గురువుని అరే తురై అంటే అయిపోయింది, ఫినిష్, నీ జీవితం అయిపోయింది. మీ గురువు కాలు పట్టుకొని ఏడుస్తే చాలు, నీ లైఫ్ సెటిల్, నీ జీవితం సెటిల్. కోట్లు కోట్లు విల్లాలు బంగ్లాలు హెలికాప్టర్ దాకా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు విరాట్ కోహ్లీ ఉన్నాడండి, వాళ్ళ గురువు కంటే గొప్పవాడు అంటే ఆటలో వాళ్ళ గురువు కంటే గొప్పవాడే, అందరికంటే గొప్పవాడు. కానీ గురువు రెస్పెక్ట్ ఇచ్చి మీరే నా దైవం అని చెప్పి అంత వాళ్ళ గురువు పేరు విరాట్ కోహ్లీ గారు గురువు పేరు ఉన్నారు రాజేష్ శర్మ సంథింగ్ అతని పేరు, I'm really sorry I forgot. అతని గురువుకి రెస్పెక్ట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఫోన్ చేసి మాట్లాడతారు విరాట్ కోహ్లీ గారు. కాబట్టి అంత సక్సెస్ ఉన్నారు ఆ మనిషికి. వాళ్ళ భార్యకి, వాళ్ళ భార్య అంటే అనుష్క శర్మకి, వాళ్ళ భార్య అంటే శుక్రుడు, గురువు అంటే ఇంకా వాళ్ళ క్రికెట్ కోచ్. వీళ్ళిద్దరికి రెస్పెక్ట్ ఇస్తున్నాడు కాబట్టి దేవుడు అంత ఆకాశం మీద పెట్టాడు అతన్ని. వేల కోట్లలో ఉన్నాడు ఇవాళ. విరాట్ కోహ్లీకి ఆట వచ్చే ఆట రాద తర్వాత అతనికి ఎంత ఆట వచ్చు మనకు తెలుసు, కానీ నంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు ఇవాళ అతను. అర్జున్కి ఒక గురువు ఉన్నాడు, అతని పేరేంటి? కృష్ణుడు. అర్జున్కి కృష్ణుడు ఉన్నాడు కాబట్టి సక్సెస్ అయ్యాడు. కర్ణుడు అర్జున్ కన్నా ఎక్కువ టాలెంట్ ఉన్నా ద్రౌపది చీరహరణం చేద్దామని ఐడియా ఇచ్చింది ఎవరు? కర్ణుడే. అందుకనే నాశనం అయిపోయాడు మనిషి. అర్జున్ కన్నా ఎక్కువ టాలెంట్ ఉందో లేదో పక్కన పెడదాం, వాళ్ళిద్దరు సమానం అవ్వచ్చు, కానీ నాశనం అయింది ఎవరు?
కర్ణుడు చెత్త ఐడియా ఇవ్వడం వల్ల ఏంటి, చీరహరణం చేద్దామని. సో నీ ఇష్టం, నువ్వు కర్ణుడు అవుతావా అర్జున్ అవుతావా? కర్ణుడయ్యి నీ గురువుని ఇన్సల్ట్ చేస్తావా, లేకపోతే ఓ విరాట్ కోహ్లీ లాగో అర్జున్ లాగో కృష్ణుడిని పక్కన పెట్టుకుంటావా? నీ ఇష్టం. బాగుపడతావా నాశనం అవుతావా, రెండే ఆప్షన్స్ ఇస్తారు. సర్వనాశనం అవుతావు, లేకపోతే ఇంకా పదవి ఎక్కేస్తావు, నీ తల మీద కిరీటం పెట్టేస్తారు.
ఓకే, రెండిట్లో ఏదైనా జరగచ్చు.
నీ ఇష్టం, ఏదైనా జరగచ్చు.
ఓకే, ఇక మనీ ఫ్లో ఎలా ఉంటుంది గురుగారు వీళ్ళకి?
సో అతివృష్టి అనావృష్టి అంటారు. నేను చెప్పినట్టు అప్పులైపోయి అప్పుల అప్పుల వాళ్ళందరూ మీ ఇంటికి వచ్చి డోర్ కొడతారా, లేకపోతే రివర్స్ నువ్వే కోట్లు కోట్లు సంపాదించి అప్పులు ఇస్తావా?
అప్పులు ఇస్తావా?
నీ ఇష్టం. అంటే బాగుపడతావా నాశనం అయిపోతావా?
ఓకే,
ఆ పునుగులు వండి పెట్టుకుంటావో ఇడ్లీ వండి పెట్టుకుంటావో, నీ స్థాయికి తగ్గ నీ జాతకానికి పెట్టి అందరితో మర్యాదగా మాట్లాడతావా వచ్చిన వాళ్ళతో, లేకపోతే అందరితో గొడవ పెట్టుకొని పేచీలు పెట్టుకుని చివరికి షాపే మూసి పడేస్తావా? నీ ఇష్టం. వచ్చిన వాడికి మర్యాద ఇస్తే, సింహరాశి వాడు ఈసారి మర్యాద ఇస్తే బాగుపడతాడు. కష్ట
యాటిట్యూడ్ చూపిస్తే మొత్తం డౌన్ఫాల్.
యాటిట్యూడ్ చూపిస్తే నాశనమే.
ఓకే, మరి ఇక విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు? విదేశీ ప్రయత్నాలు వీటి పరిస్థితి ఎలా ఉంది గురుగారు?
విద్యార్థుల పరిస్థితి చాలా బాగుంది. Especially upper education, higher education అంటే పిహెచ్డి, ఎంటెక్, ఎండి వీళ్ళ పరిస్థితి చాలా బాగుంది. తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళకి కొంచెం ఎలా చెప్పాలి నేను, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఇమ్మీడియట్గా సక్సెస్ రావచ్చు కానీ రాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో మీకు బాగుంటుంది.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? వైవాహిక జీవితంలో ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశాన్ని కనిపిస్తుందా గురుగారు?
సో వైవాహికంగా చిన్న చిన్న గొడవలు రావచ్చు, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే శుక్రుడు ఎనిమిదో ఇంట్లో, సూర్యుడు పదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి no problem, health is fine, all is well, no need to worry.
ఇక శుభకార్యాలు జరగటానికి కుదురుతుందంటారా, లేదంటే కాస్త టైం మీరు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా గురుగారు?
సింహలగ్నము వృషభ రాశి వీళ్ళకి సంవత్సరం మంచి టైమే చెప్పుకోవచ్చు. మీరు కొంచెం పాజిటివ్గా ఉంటే చాలు, మంచి మార్గంలో ఉంటే. జనరల్గా మనిషి ఎలా ఉంటాడంటే సిక్స్టీ పర్సెంట్ పాజిటివ్ ఉంటాడు, ఫార్టీ పర్సెంట్ నెగిటివ్ ఉంటాడు. ఈ రేషియోలో ఉంటే బాగుంటుంది. పాజిటివ్ ఎక్కువ ఉంది, నెగిటివ్ తక్కువ ఉంది. కానీ ఇంకో రేషియో ఉంటుంది, forty percent positive, sixty percent negative. ఇది ఇబ్బందులు క్రియేట్ చేస్తుంది. సో ఆ నెగిటివ్ తగ్గించుకొని, ఏ మనిషి అంత పాజిటివ్ ఉండడు, ప్రతి మనిషితో పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. సో ఆ నెగిటివిటీ తగ్గించుకొని కొంచెం పాజిటివిటీ పెంచితే వృషభ రాశి సింహలగ్నం ఈ రెండు ఈ సంవత్సరం పెళ్ళయ్యే యోగం విపరీతంగా ఉంది. పెళ్ళి, ప్రేమ అన్నీ సక్సెస్ అవుతాయి విత్ కెరియర్. వృషభ రాశికి కొంచెం ఈజీగా ఉంటుంది, సింహలగ్నం వాళ్ళకి కొంచెం ఒక కండిషన్ ఉంటుంది, గురు మర్యాద. సూపర్ సక్సెస్ ఇద్దరు. ఈ సంవత్సరం ఇద్దరికి బాగుందంటే నేను వీళ్ళకే చెప్తా ఫస్ట్.
తర్వాత వీళ్ళు గురు రెమెడీ చేసుకుంటేనే బాగుంటుంది. గురువుకు సంబంధించిన రెమెడీ అంటే దత్తాత్రేయ, దక్షిణామూర్తి. స్పెషల్గా సింహం కాబట్టి దక్షిణామూర్తిని ఎక్కువ ఆరాధించాలి వీళ్ళు. పూర్తిగా గురువు ధనస్సు రాశి అంటే దత్తాత్రేయ, ఇక్కడ సింహం కూడా కలిసి ఉంది కాబట్టి దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళాలి. సో దక్షిణామూర్తి ఆరాధన తూచా తప్పకుండా కంపల్సరీ చెయ్యాలి అది. సో మనము ఇప్పుడు రెమెడీస్ చెప్పేశాము, వైవాహిక జీవితం చెప్పేశాము, ఆరోగ్యం ఎలా ఉంటుంది చెప్పేశాము, కెరీర్ ఎలా ఉంటుంది చెప్పేశాము, స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది చెప్పేశాము, అంతా బాగుంది. So no need to worry, take care, all is well, God is with you.
ఓవరాల్గా సింహరాశి వారికి ఈ నెల ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you, జై శ్రీరామ్.